ఒక చిన్న విషయం చెప్పాలి, అదేంటంటే మన ఛానల్కి చాలా మంది క్రైస్తవులు, నాస్తికులు ఇలాంటి వాళ్ళందరూ కూడా రిపోర్ట్స్ కొడుతున్నారు. దానివల్ల రీచ్ తగ్గిపోతున్నది. కాబట్టి మీరందరూ కనీసం ఎంత ఎక్కువైతే అంతమంది లైక్ చేస్తే మన ఛానల్కు రీచ్ పెరుగుతుంది. కాబట్టి రీచ్ పెరిగితే మన ఛానల్ చాలా మందికి రీచ్ అవుతుంది. కాబట్టి అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కలిపి కూడా దాదాపుగా కనీసం 20 లక్షల మంది కట్టర హిందువులు ఉంటారని నాకు అంచనా. కాబట్టి అంత మంది ఉన్నప్పటికి కూడా మన ఛానల్ కేవలం 700 చిల్లర మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కాబట్టి అది చాలా విచారకరంగా అనిపిస్తుంది. అయితే ఆ విచారకరంగా అనిపిస్తుంది కాబట్టి మీరు ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ మంది లైక్ చేయండి. మన ఛానల్ను సెక్యులర్ హిందువులకి, మనలాంటి ఛానల్ను సెక్యులర్ హిందువులకి షేర్ చేయండి. దానివల్ల మన యొక్క ఐడియాలజీ వాళ్ళకు కూడా వస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా కట్టర్ హిందువులుగా మారుతారు. కాబట్టి వాళ్ళు కూడా మత మార్పిడి మాఫియా నుంచి తప్పించుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పని చేయండి. అదొక్కటే నాకు కావలసింది. నాకు మీ నుంచి మద్దతు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బెల్ సింబల్ ఆల్లో పెట్టుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఎవరు కూడా ఎప్పుడు కూడా ఏ ప్రవచనకర్త కూడా చెప్పనటువంటి వ్యక్తి, అలాగే ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్పనటువంటి వ్యక్తి గురించి, రామాయణంలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోను చివరి వరకు చూసి అట్లనే లైక్ చేసి, కామెంట్ చేసి, బెల్ సింబల్ ఆల్లో పెట్టుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ఇక ముందుకు వెళ్తే శ్రీమద్ రామాయణ కడలి మథనం, దాంట్లో నేను చెప్పబోయేటువంటి వ్యక్తి గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు, ముందుకెళ్తే మనకి అర్థమవుతుంది. కాబట్టి దశరథుడు పుత్రకామేష్టి యాగం పూర్తి చేసిన తర్వాత, అశ్వమేధ యాగం, పుత్రకామేష్టి యాగం పూర్తి చేసిన తర్వాత వాళ్ళను అంటే ఋష్యశృంగుణ్ణి అలాగే రోమశపాదుని వాళ్ళందరినీ, అటువంటి మహర్షులందరినీ అనుకూల రీతిగా వాళ్ళని సాగనంపిన తర్వాత ఆ పాయస పాత్రలో ఉన్నటువంటి పాయసాన్ని ముగ్గురు భార్యకు చిరసమానంగా పంచాడు. అలా పంచిన తర్వాత 9 నెలలు గడిచింది. ఓ చైత్రశుద్ధ అంటే సంవత్సరంలో 12వ మాసం చైత్రమాసంలో చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో కౌసల్యాదేవికి రాముడు జన్మిస్తాడు, శ్రీరాముడు జన్మిస్తాడు. అలాగే కైకేయికి అదే శుద్ధ దశమి రోజు కైకేయి దేవికి భరతుడు జన్మిస్తాడు. అలాగే ఆశ్లేష నక్షత్రంలో చైత్రశుద్ధ నవమి రోజునే సుమిత్రదేవికి లక్ష్మణుడు శత్రుఘ్నుడు జన్మిస్తారు. లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఎవరంటే కౌల పిల్లలు. ఆ వీళ్ళు జన్మించిన సమయంలో రవి, కుజ, శని, గురు ఇలా 5 గ్రహాలన్నీ కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలా జన్మించిన తర్వాత వాళ్ళు నలుగురు కూడా, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, వీళ్ళు నలుగురు కూడా చాలా శుక్లపక్షంలో ఉన్నటువంటి చంద్రునిలాగా అన్ని విద్యలు నేర్చుకుంటున్నారు, పెరుగుతున్నారు. వాళ్ళని చూసి మురిసిపోతున్నారు దశరథుడు. అలాగే దశరథుని యొక్క భార్యను మురిసిపోతున్నారు. అలాంటి సమయంలో కొంతకాలం గడిచింది. విశ్వామిత్రుడు రాముడి యొక్క వివాహ ప్రస్తావన దశరథుడు చేస్తున్న సమయంలో విశ్వామిత్రుడు వచ్చిండు. వచ్చి విశ్వామిత్రుడు రాముణ్ణి అతను వెంట తీసుకెళ్ళాడు. అలా తీసుకెళ్ళిన తర్వాత మిథిల నగరంలో రాముని యొక్క వివాహ ప్రస్తావన రాముడు శివ ధనుర్భంగం చేసిన తర్వాత రాముడి యొక్క వివాహ ప్రస్తావన జనక మహారాజు విదేహ వంశం గురించి చాలా బాగా చెప్పి తను సీతను ఇచ్చి వివాహం చేయడానికి ఒప్పుకున్నాడు. అట్లనే తన యొక్క రెండో కూతురు, జనక మహారాజు యొక్క రెండో కూతురు ఊర్మిళ దేవిని లక్ష్మణుడికి వివాహం ఇచ్చి వివాహం చేయాలని ఒప్పుకున్నాడు. అలాగే కుశధ్వజు, జనక మహారాజు యొక్క తమ్ముడు కుశధ్వజుడు ఉంటాడు. అతని యొక్క కూతురు ఇద్దరు ఉంటాడు, మాండవి, శృతకీర్తి. మాండవిని భరతునికి, శృతకీర్తిని శత్రుఘ్నుడికి ఇచ్చి వివాహం చేయాలనుకున్నాడు. అయితే మన కథానాయకుడు ఎవరంటే శత్రుఘ్నుడు. అయితే శత్రుఘ్నుడు అయితే అలా వివాహం చేయాలనుకుని చెప్పి వాళ్ళకు అంటే దశరథ మహారాజుకు కబురు పంపారు భటుల ద్వారా. అలా కబురు తీసుకున్న తర్వాత దశరథ మహారాజు చాలా సంతోషించి తన యొక్క మంది మార్బాలని కుటుంబ సమేతంగా తన యొక్క అద్భుతమైనటువంటి రీతిలో కానుకలు ఇలాంటి అన్ని రకాల వస్తువులు తీసుకొని వచ్చి చైత్రశుద్ధ నవమి రోజు రామునికి, సీతకు, అలాగే లక్ష్మణునికి ఊర్మిళకు, అలాగే శృతకీర్తికి శత్రుఘ్నునికి, అలాగే భరతునికి మాండవికి వివాహం చేస్తారు. అలా వివాహమైన తర్వాత రాముడు, లక్ష్మణుడు, అలాగే భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క భార్యను తీసుకుని ఎంత పెద్ద రాజు అయినప్పటికి కూడా, ఎంత పెద్ద బంట అయినప్పటికి కూడా, ఎంత పెద్ద ప్రధానమంత్రి అయినప్పటికి కూడా వాళ్ళ కూతురు పెళ్ళైన తర్వాత అత్తారింటికి వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి దశరథ మహారాజు తమ సకుటుంబ సమేతంగా విశ్వామిత్రుని వెంట ఆ యొక్క
రాముడు, సీత, లక్ష్మణుడు, ఊర్మిళ, మాండవి, భరతుడు, శృతకీర్తి, శత్రుఘ్నుడు వీళ్ళందరూ కూడా దశరథ మహారాజు వెంట వస్తున్నారు. అంటే అయోధ్య నగరానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి సమయంలో విశ్వామిత్రుడు తను సెలవు తీసుకుని తన యొక్క పని అయిపోయింది కాబట్టి తన తపస్సు చేసుకుని హిమాలయానికి వెళ్ళిపోయాడు. అలాగే అలా వెళ్తున్నటువంటి సమయంలో పరశురాముడు వచ్చి రాముణ్ణి అడ్డుకున్నాడు. అలా అడ్డుకున్న తర్వాత పరశురాముని యొక్క గర్వభంగం అయిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఎక్కడికి చేరుకున్నారు అంటే అయోధ్య నగరానికి చేరుకున్నారు. అలా చేరుకున్నటువంటి సమయంలో అయోధ్య నగరంలో అలా ఆల్రెడీ వచ్చేసి ఉన్నటువంటి కేకయ దేశం యొక్క యువరాజు యుధాజిత్తు, కైకేయి యొక్క తమ్ముడు, అతను తన యొక్క నాన్నగారి ఇంటికి అంటే కేకయ దేశానికి తన యొక్క భర్తుణ్ణి అంటే తన యొక్క మేనల్లుడైనటువంటి భర్తుణ్ణి అలాగే అతని యొక్క భార్య ఊర్మిళను అతని యొక్క భార్య మాండవిని తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. అదే విషయాన్ని భరతునికి దశరథ మహారాజు చెప్పాడు. అప్పుడు శత్రుఘ్నుడు కూడా తన వెంట వస్తానన్నాడు. అప్పుడు దానివల్ల భరతుడు, మాండవి, శృతకీర్తి, శత్రుఘ్నుడు వీళ్ళందరూ కూడా యుధాజిత్తు వెంట అయోధ్య నగరం విడిచి కేకయ దేశానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అలా కొంతకాలం గడిచింది. కేకయ దేశంలో ఉన్నటువంటి శత్రుఘ్నుడిని తన సొంతమైన అల్లుడు అనేటువంటి భరతుని కంటే మిన్నగా చూసుకుంటున్నాడు. అలా కొంతకాలం గడిచింది. ఇక్కడ అయోధ్య నగరంలో రాముని యొక్క పట్టాభిషేక వార్త తెలుసుకున్నటువంటి మందర ఏం చేసిందంటే కైకేయదేవికి చాలా విషాన్ని నూరు పోసింది. కాబట్టి కైకేయదేవి దశరథ మహారాజుకు నేను 2 వారాలు కోరుకుంటున్నాను, అదేంటంటే రామునికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి తేదీని భరతునికి పట్టాభిషేకం చేయాలి, అలాగే రాముణ్ణి వనవాసానికి పంపించాలి 14 సంవత్సరాలను కోరుకున్నది. ఇది జరిగింది. వీళ్ళు రాముడు, సీత, లక్ష్మణుడు అలాగే ముగ్గురు కూడా వనవాసానికి వెళ్ళిపోయారు. దశరథ మహారాజు చనిపోయాడు. అలా చనిపోయిన తర్వాత వశిష్ఠ మహర్షి ఏం చేశాడంటే దశరథ మహారాజు యొక్క దేహాన్ని తైలద్రోణి భద్రపరిచాడు. అలా భద్రపరిచిన తర్వాత 3 రోజులు పగలు, 3 రోజులు రాత్రిపూట, అంటే 3 రాత్రులు 3 పగళ్ళు కేకదేశానికి వెళ్ళి వాళ్ళను అంటే భరతుణ్ణి శత్రుఘ్నుణ్ణి తీసుకుని వచ్చారు. అంటే వార్తాహరుడు తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత భరతుడు శత్రుఘ్నుడు ఇద్దరు కూడా దశరథ మహారాజు యొక్క దేహానికి అంతిమ సంస్కారాలు చేశారు. అలా చేసిన తర్వాత శత్రుఘ్నుడు ఒక నాటి సమయంలో తను చేసిన తర్వాత శత్రుఘ్నుడు భరతుడు చాలా బాధపడుతున్నాడు. భరతుడు చాలా బాధపడుతున్నటువంటి సమయంలో శత్రుఘ్నుడు చూసి కూడా ఏమనుకున్నాడంటే, నాన్నగారు మీరు మాకు కుసిరి కుసిరి బుజ్జగించి ఆహారం తినిపించేవారు, అలాగే ప్రతి విషయానికి గారాబం చేసేవాళ్ళు, అన్నలేనటువంటి సమయంలో మీరు స్వర్గస్థులయ్యారు, కాబట్టి మమ్మల్ని అనాథగా వదిలి మీరు ఎందుకు వెళ్ళిపోయారు అనేటువంటి విషయాన్ని ఆధారంగా చేసుకుని బాధపడ్డాడు. అలా బాధపడిన తర్వాత కొంతకాలం గడిచింది, అంటే ఒక 2-3 రోజులు గడిచింది. అలా గడిచిన తర్వాత శత్రుఘ్నుడు తన యొక్క భవనంలో ఉన్నటువంటి సమయంలో అక్కడికి మందర, కుబ్జా అయినటువంటి మందర, గూనిద అయినటువంటి మందర అన్ని రకాల అలంకారాలు ధరించి, అంటే నగలు ధరించి అక్కడికి వచ్చింది. అక్కడి నుంచి పోతున్నది. అది చూసినటువంటి శత్రుఘ్నుడి యొక్క భవనం యొక్క కాపాలదారుడు భటులు ఏం చేశారంటే మందరను పట్టుకొని ఆ యొక్క శత్రుఘ్నుడిని ముందు నిలబెట్టారు. శత్రుఘ్నుడిని ముందు నిలబెట్టి శత్రుఘ్నుడికి చెప్పారు, నీ నాన్నగారు దశరథ మహారాజు చనిపోవడానికి ఈమెనే కారణం అని చెప్పారు. దానివల్ల శత్రుఘ్నుడు కోపగించుకొని ఆ మందరను, మందరతో పాటు ఉన్నటువంటి పరిజనాన్ని పట్టుకున్నాడు. కళ్ళు ఎర్రగా చేసుకున్నాడు.
ఈ పాపిష్టిది ఖచ్చితంగా చనిపోవాల్సిందే అని ఆ అరుస్తున్నాడు. అరవడం చూసినటువంటి మందర యొక్క ప్రజనం అందరూ కూడా అక్కడి నుంచి విడిపించుకుని, అంటే శత్రుఘ్నుడి నుంచి విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కౌసల్యదేవిని కలిశారు. అలా కలిసిన తర్వాత మందరను లాక్కొని వస్తున్నాడు. అలా లాక్కుంటూ వస్తుంటున్న సమయంలో కోతిలాగా కనిపిస్తున్నటువంటి కుబ్జగా గూనిగా ఉన్నటువంటి మందర యొక్క నగలన్నీ కూడా చెల్లా చెదురుగా పడిపోతున్నాయి. అలాంటి సమయంలో లాక్కుని వస్తున్నాడు. అలాంటి సమయంలో కైకేయదేవి అక్కడికి వచ్చి ఆ భరతుణ్ణి ఆపింది. అలా ఆపగానే తీవ్ర పదజాలంతో దూషించాడు. అది వినలేకపోయినటువంటి కైకేయదేవి అక్కడి నుంచి వెళ్ళిపోయి దుఃఖించింది. పక్కన పెడితే, ఆ విషయం పక్కన పెడితే, ఇది అతను అంటే శత్రుఘ్నుడు ఆ యొక్క మందరం లాక్కు వెళ్తుంటే ఆ భరతుడు ఆపాడు. ఆపి ఇట్లా నేను కూడా చాలా కోపంగా ఉన్నాను, మన తండ్రి గారి యొక్క చావుకు కారణమైనటువంటి పాపిష్టి అయినటువంటి నా తల్లి గారి నుండి కైకేయదేవి పైన నేను చాలా కోపంగా ఉన్నాను. కానీ ఒక మాతృమూర్తిని అలాగే ఒక స్త్రీని చంపకూడదు, చంపితే రామునికి నచ్చదు. కాబట్టి ఒకవేళ నువ్వు నా మాట వినకుండా నా మాట వినకుండా ఈ మందరను చంపితే నీతోనూ నాతోనూ రాముడు మాట్లాడడు, కాబట్టి ఇది ఆలోచించు అని చెప్పగానే తన చేతిలో ఉన్నటువంటి కత్తిని కింద పడేసి బాధపడ్డాడు. అలా బాధపడిన తర్వాత రాముణ్ణి మళ్ళీ అయోధ్య నగరానికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. అది చేసిన తర్వాత కూడా విజయం సాధించలేరు. కాబట్టి భరతుడు తన
అన్నగారైనటువంటి రాముని యొక్క పాదముద్రికలు పాదుకలు పట్టుకొని తలపైన పెట్టుకుని నంది గ్రామానికి చేరుకుని అక్కడ రాముని యొక్క పాదుక పట్టాభిషేకం చేసి అక్కడే వనవాసంలో రాముడు ఎట్లయితే గడుపుతున్న తన జీవితాన్ని అట్లనే భరతుడు కూడా అట్లనే గడుపుతున్నాడు. అలా గడుపుతున్న సమయంలో అయోధ్య నగరంలో శత్రుఘ్నుడు రామునికి ఎట్లయితే లక్ష్మణుడు సహాయం చేస్తున్నాడో అట్లనే భరతునికి శత్రుఘ్నుడు సహాయం చేస్తున్నాడు పరిపాలన విషయంలో. అలాంటి సమయంలో ఆ రాముడు లంకపైన దాడి చేసి విజయం సాధించి రాజ్యానికి వచ్చిన తర్వాత కొంతకాలం గడిచింది. కొంతకాలం గడిచిన తర్వాత చవనాది మహర్షులు అంటే చవన మహర్షి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా రాముడి దగ్గరకు వచ్చారు. ఆస్థానంలో కూర్చొని చాలా విషయాలు చర్చించారు. చర్చించి ఏం చెప్పారంటే ఇక్కడ చుట్టుపక్కల మధుపురం అటువంటి ఒక వనం ఉన్నది. మధుపురం అటువంటి వనంలో అంటే రాజ్యంలో లవణాసురుడు అటువంటి రాక్షసుడు ఉన్నాడు. లవణాసురుడు యొక్క తండ్రి మధురాక్షసుడు. మధురాక్షసుడు కొంతకాలం పాటు శివునికి తపస్సు చేయడం వల్ల శివుడు మెచ్చి ఆ శివుడు శూలం ఇస్తాడు. ఆ శూలాన్ని పరంపరగా అంటే తండ్రి పరంపరగా లవణాసురుడికి కొడుకు వచ్చింది కాబట్టి అంటే తండ్రి మధురాక్షసుని కొడుకు లవణాసురుడికి వచ్చింది. ఆ శూలాన్ని పట్టుకుని చాలా విపరీతాలు చేస్తున్నాడు. ఎవరిని కూడా యజ్ఞాలు యాగాలు చేయనీయకుండా అడ్డుకుంటున్నాడు. అలా అలా జరుగుతున్నది కాబట్టి మీరు ఎట్లయినా చేసి లవణాసురుడు యొక్క బెడదను మాకు తప్పించండి అని కోరుకున్నారు. అలా కోరుకోగానే శత్రుఘ్నుడిని పిలిచాడు. శత్రుఘ్నుడిని పిలిచి లవణాసురుడి చంపడానికి కొన్ని ఉపాయాలు చెప్పి కొంతమంది సైన్యాన్ని ఇచ్చి అక్కడి నుంచి పంపించాడు. అంటే అయోధ్య నగరం నుంచి పంపించాడు. అలా పంపించగానే వాల్మీకి ఆశ్రమానికి చేరుకుంటాడు. అలా చేరుకున్నటువంటి సమయంలో వాల్మీకి ఆశ్రమంలో ఉన్నటువంటి వాల్మీకి మహర్షి చెప్పినటువంటి సౌదాముడు అంటే కల్మాషపాదుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందినటువంటి ఇక్ష్వాకు వంశం యొక్క రాజు అంటే రాముని యొక్క వంశంలో ఉన్నటువంటి రాజు గురించి తెలుసుకున్నాడు. అలా వాల్మీకి ఆశ్రమంలో సీతామాతకు లవకుశులు జన్మించాలన్నటువంటి విషయం తెలుసుకుని సీతామాతకు శుభం కలుగుగాక అని అనుకొని మనసులో అనుకొని అక్కడి నుంచి చవన మహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకుంటాడు. అలా శత్రుఘ్నుడు చేరుకునగానే శత్రుఘ్నుడికి చవన మహర్షి మాంధాతను ఎలా సంహరించాడు లవణాసురుడు శూలం ఉపయోగించి అని అటువంటి ఆ వృత్తాంతం చెప్తాడు. అంటే మాంధాత వృత్తాంతాన్ని చెప్తాడు. అలా చెప్పగానే అక్కడి నుంచి మధుపురానికి చేరుకుంటాడు. మధుపురానికి చేరుకున్న తర్వాత తెల్లవారుజామున శత్రుఘ్నుడు అక్కడ చేరుకొని లవణాసురుడు రాజ్యంలో లేనటువంటి సమయంలో ఆహార సంపాదన కోసం అడవిలోకి వెళ్ళినటువంటి సమయంలో తెల్లవారుజామున శత్రుఘ్నుడు మధుపురం అటువంటి నగరానికి చేరుకున్నటువంటి సమయంలో లవణాసురుడు తన యొక్క ఆహారాన్ని సంపాదించుకుని వస్తున్నాడు. అలాంటి సమయంలో లవణాసురుడికి శత్రుఘ్నుడు కనపడ్డాడు. కనపడ్డ తర్వాత శత్రుఘ్నుడికి బేరాలు పలికాడు లవణాసురుడు. అయినప్పుడు కూడా శత్రుఘ్నుడు అతనికి ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. ఆ శత్రుఘ్నుడికి లవణాసురుడు నా యొక్క శూలాన్ని తెచ్చుకుంటాను అని చెప్పినప్పటికి కూడా ఎలాంటి సమస్య లేదు, నీకు అవకాశం ఇవ్వను అని చెప్పేసి యుద్ధానికి రమ్మన్నాడు. అప్పుడు అతనికి కోపం వచ్చింది. తన చేతులు ఉపయోగించి పెద్ద పెద్ద వృక్షాలను శత్రుఘ్నుడి మీద విసిరిస్తున్నాడు. శత్రుఘ్నుడు తన యొక్క బాణాలు ఉపయోగించి ఆ యొక్క వృక్షాలను నాశనం చేస్తున్నాడు. ఇలా కొంతసేపు గడిచిన తర్వాత శత్రుఘ్నుడికి విపరీతమైనటువంటి వేగంతో ఒక పెద్ద చెట్టు వచ్చి తగిలింది. లవణాసురుడు విసిరేసినటువంటి చెట్టు తగిలింది. అలా తగలగానే కొద్దిసేపు స్పృహ తను కోల్పోయిన తర్వాత మళ్ళీ లేచి తన యొక్క శ్రీరాముడు తనకి ఇచ్చినటువంటి ఆ బాణాన్ని శత్రుఘ్నుడు ధనస్సుకు ఎక్కుపెట్టగానే వెలుగులు విరజమ్ముతున్నది. అలా చూసినటువంటి దేవతలందరూ కూడా పారిపోయి బ్రహ్మదేవుని యొక్క లోకంకి వెళ్ళిపోయి ఏం జరుగుతున్నది అనేటువంటి విషయాన్ని అడిగారు. అలాంటి సమయంలో బ్రహ్మదేవుడు లవణాసురుడిని చంపడానికి శత్రుఘ్నుడు బాణం ఉపయోగిస్తున్నాడు, అది దాని నుంచి వస్తున్నటువంటి వెలుతురే అని చెప్పి వాళ్ళను శాంతపరిచాడు. శత్రుఘ్నుడు తన వింటిని చెవిదాకా లాగి బాణాన్ని వదిలేశాడు. అది లవణాసురుడి యొక్క వక్షస్థలాన్ని తాగింది. తగలగానే లవణాసురుడు ఒక్కసారి రెండుగా చీలిపోయి చనిపోయాడు. అలా చనిపోగానే పుష్పవృష్టి కురిపించారు. ఈ విషయాన్ని తెలుసుకుంటుంటే లవణాసురుడి వదను తెలుసుకున్నటువంటి రాముడు చాలా సంతోషించాడు. కొంతకాలం తర్వాత మధుపురానికి శత్రుఘ్నుడిని రాజు చేశాడు. ఎట్లయితే రాముడికి లక్ష్మణుడు ఎట్లయితే వెన్నుదన్నుగా ఉన్నాడో, ఎట్లయితే లక్ష్మణుడు ఎన్ని కష్టాలు వచ్చినా రాముడికి కాపాడాడో, అట్లనే భరతుడికి ఏదైతే కష్టం వచ్చిందో అట్లనే శత్రుఘ్నుడు కాపాడాడు. కాబట్టి అలాగే శత్రుఘ్నుడు ఒక మహావీరుడు అన్నటువంటి విషయం ఇక్కడ తెలుసుకున్నాం. కాబట్టి రాముడు అలాగే లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, భరతుడు ఇవేళ్ళ యొక్క అవతార సాలింపుటువంటి విషయాల గురించి మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. అందరికీ జై శ్రీరామ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.